మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మరి మూడోసారి బడ్జెట్ని ప్రవేశపెట్టిన ఘనత మరి పయ్యావుల కేశవ్ గారికి దక్కింది. ఈ ప్రభుత్వం యొక్క పనితీరుని అద్దం పట్టే విధంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ అంటే లెక్కల పట్టి కాదు, అంకెల గారడీ కాదు. ఐదు కోట్ల ప్రజల మనోభావాలని తీర్చిదిద్దే విధంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది చాలా బాధ్యత గల మరి బడ్జెట్ అన్నమాట. ఇటువంటి కార్యక్రమంలో రాష్ట్ర బడ్జెట్ మొత్తంగా మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలతోటి ఈ బడ్జెట్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ ప్రతిపాదన పద్నాలుగో తేదీ ఫిబ్రవరిన అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. పూర్తిగా మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో ముఖ్యంగా మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆశీస్సులతోటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి కాబట్టి మరి ఒకటి వ్యవసాయానికే పదమూడు వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలని మరి ప్రతిపాదన చేయడం జరిగింది. కానీ అదేవిధంగా వ్యవసాయంలో పూర్తిగా హార్టికల్చర్ కానీ, సెరికల్చరు, స్ప్రింక్ ఏదైతే వ్యవసాయ పనిముట్లు ఇవ్వడానికి కానీ, స్ప్రింక్లర్స్ ఇవ్వడానికి కానీ, వీటి మొత్తం మీద కూడా అగ్రికల్చర్ విభాగంలో యాభై మూడు కో వేల కోట్ల రూపాయలని ప్రతిపాదన చేయడం జరిగింది. అదేవిధంగా విద్యాపరంగా దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలని ఈ బడ్జెట్లో ప్రతిపాదన చేయడం జరిగింది. అదేవిధంగా హెల్త్కి కూడా దాదాపు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలని ప్రతిపాదన చేయడం జరిగింది వైద్యానికి. ఇదే విధంగా మన అగ్రికల్చర్ విభాగంలో దాదాపు ఒక వ్యవసాయానికే పదమూడు వేల కోట్ల రూపాయలు మరి ప్రతిపాదన చేయడం జరిగింది. R and B road, R and B buildings వీటికి దాదాపు పదివేల కోట్ల రూపాయలని ప్రతిపాదన చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాజెక్ట్స్ మరి అమరావతి కానీ, పోలవరం కానీ వీటిని నిర్మించడానికి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని ప్రతిపాదన చేయడం జరిగింది అన్నమాట ఈ బడ్జెట్లో. అంటే ఎక్కువ ఆలోచనతోటి రాబోయే కాలంలో పోయిన సంవత్సరం కంటే కూడా దాదాపు ఒక ముప్పై శాతం బడ్జెట్ని పెంచడం జరిగిందనమాట. అదేవిధంగా హౌసింగ్ అంటే పేద ప్రజలకు ఇల్లు కట్టుకోవడానికి, అదే ఇల్లు నిర్మించుకోవడానికి దాదాపు ఆరు వేల మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మరి ప్రతిపాదన చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు, ముస్లిం మైనార్టీ సోదరుల్ని ఆదుకోవడానికి వీలుగా ఎస్సీలకి అయితే దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్టీలకి అయితే దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలని మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ముస్లిం మైనారిటీ సోదరులకి వాళ్ళ అభివృద్ధి కోసం దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలని ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. ముఖ్యంగా మన జనాభాలో సగభాగం ఉన్న బీసీలకి దాదాపు యాభై ఒక్క కోట్ల రూపాయలని వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మరి ఈ బడ్జెట్లో ప్రతిపాదన పెట్టడం జరిగింది. ముఖ్యంగా మరి మహిళలు కానీ దివ్యాంగులు వీళ్ళ అభివృద్ధి కోసం దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలని మరి ప్రతిపాదనలు బడ్జెట్లో ఉంచడం జరిగింది. అదేవిధంగా మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మరి గ్రాస్ డొమెస్టిక్ జీడిపి అప్పుడైతే సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది, ఇప్పుడైతే లెవెన్ పాయింట్ సెవెన్ త్రీగా మన పెరగటం జరిగిందనమాట. మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఇటువంటి ప్రతిపాదనలన్నీ కూడా ఎన్నో చేయటం జరిగింది. అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మించుకోవడానికి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా నదుల అనుసంధానం కానీ మరి స్టేట్ హైవేస్ కానీ నేషనల్ హైవేస్ కలపడానికి వీటన్నిటి మీద కూడా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఈ బడ్జెట్ ప్ర ప్రతిపాదన చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ శాఖ అభివృద్ధి కోసం దాదాపు వెయ్యి కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. దాదాపు వెయ్యి కొత్త వాహనాలు కూడా కొనుగోలు చేసి మరి గంజాయి కానీ గుట్టపా వీటి మీద ఈగలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈగిల్ దీనికి కూడా దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం దాదాపు రెండు వేల మూడు వందల పదహారు కోట్ల రూపాయలని ఈ బడ్జెట్లో ప్రతిపాదన చేయడం జరిగింది. అదేవిధంగా పౌర సరఫరా శాఖకు ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు మరి ఈ ప్రతిపాదనలో బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం దాదాపు ఒక వెయ్యి రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ప్రతిపాదన చేయడం జరిగిందనమాట. అదేవిధంగా గోదావరి పుష్కరాలు కోసం అరవై కోట్ల రూపాయలని ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈఎస్ఐ హాస్పిటల్స్ కానీ వీటిని డెవలప్మెంట్ కోసం దాదాపు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలని మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్అండ్బి అయితే దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలని మరి రోడ్లు నిర్మించుకోవడానికి, మరి ఇంటర్కామ్ రోడ్లు కనెక్షన్ నేషనల్ హైవేస్ కానీ వీటికి స్టేట్ హైవేస్ డెవలప్మెంట్ కోసం వీటిని ప్రతిపాదన చేయడం జరిగింది. కాబట్టి మరి ఈ విధంగా పోయిన సంవత్సరం కంటే కూడా ఇది మూడోసారి మనం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి ప్రజల మనోభావాలకి అనుగుణంగా అన్ని వ్యవస్థలను బాగు చేసుకో చేసుకోవడానికి రైతులు బాగుండాలి, చదువుకునే బిడ్డలు బాగుండాలి, విద్యా వ్యవస్థ బాగుండాలి, అదేవిధంగా హౌసింగ్ ఇవన్నీ కూడా స్కీమ్స్ అన్నీ బాగుండాలని ఆలోచనతోటి మరి పయ్యావుల కేశవ్ గారు ఈ మూడవసారి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఈ బడ్జెట్ పేద ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాల కోసంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా అభివృద్ధి చేసుకునే విధంగా అమరావతి రాజధాని కట్టుకోవటానికి, పోలవరాన్ని మరి నిర్మించుకోవటానికి, ఎక్కడ అన్ని వ్యవస్థలను బాగు చేసుకునే విధంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి అసెంబ్లీలో ఈ బడ్జెట్ని పూర్తిగా అందరం ఆమోదించడం జరిగింది. కాబట్టి మరి ఇటువంటి యొక్క గొప్ప బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు పయ్యావుల కేశవ్ గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మరొకసారి మరి నరసరావుపేట అసెంబ్లీ మరి.